హాయ్ అండి, ఈరోజు మనం ఆషాఢంలోనే గోరింటాకు ఆడవాళ్ళు ఎందుకు పెట్టుకుంటారో మనం తెలుసుకుందాం. మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢంలో మాత్రం ప్రతి ఆడపిల్ల చేతులకు కాళ్ళకు ఎంతో అందంగా గోరింటాకు పెట్టుకొని తమ చేతులను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన ఆకు గోరింటాకు. అసలు పేరు గౌరీ ఇంటి ఆకు. కాలాంతరంలో అది గోరింటాకుగా మారింది. గౌరీదేవి బాల్యంలో చెరువులో వనంలో ఆటలాడిన సమయంలో రజస్వల అయింది. ఆ రక్తపు చుక్క నేలను తాకి వెంటనే ఒక మొక్క పుట్టింది. ఆ వింతను చెల్లెలు పర్వతరాజుకి చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వచ్చారు. ఆ మహారాజు అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతీ రుద్రాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏమి ఉపయోగం కలుగుతుంది అని అడిగింది. అప్పుడు ఆ పార్వతీదేవి తన చిట్టి చేతులతో ఆ చెట్టు ఆకులను కోసింది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోయాయి. ఆమె బిడ్డ చేయి ఎర్రగా కందిపోయిందని అనుకునే లోపే పార్వతీదేవి, నాకు ఏమీ కాలేదు, బాధ కలగలేదు, పైగా ఇది చాలా అలంకారంగా కనిపిస్తుంది అని అంది. అప్పుడు పర్వతరాజు, ఇకపై స్త్రీలకు సౌభాగ్యాలుగా ఈ గోరింటాకును మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయంలో వచ్చిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను కలిగిస్తుంది, వాళ్ళ ఒంట్లో వేడిని తగ్గిస్తుంది, ఆరోగ్యాన్ని కాపాడుతుంది అని పర్వతరాజు చెప్పగా అది విన్న అందరూ గౌరీదేవితో పాటు చేతులతో కాళ్లకు అందంగా తీర్చిదిద్దుకున్నారు. చూశారు కదండి, అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన ఆకు గోరింటాకు మనం ఎందుకు వచ్చిందా అనేది తెలిసింది కదా. ఇప్పుడు మనం దాన్ని ఎలా నూరుకుందామో మనం తెలుసుకుందాం. ఇది బాగా పండాలి అంటే గోరింటాకులోనే చింతపండు కానీ నిమ్మరసం కానీ వేసుకొని బాగా రుబ్బుకోవచ్చండి, ఎర్రగా పండుతుంది. అలానే మీ దగ్గర ఇటుక ఉంటే చిన్న ఇటుక కూడా వేసుకోవచ్చు. అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.